మేడం, ఇంత యంగ్ ఏజ్లో రాజకీయాలలోకి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది అంటే I'm carrying a legacy. మా ఫాదర్ చేసిన మంచిని.
మరి అట్లాంటి పరిస్థితులలో మీరు రాజకీయాలలోకి వచ్చి ముందుకెళ్తున్నారు కదా.
We are build strong. So మేము చాలా స్ట్రాంగ్ గా బిల్డ్ అవుతాం mentally. We are able to handle.
ఇప్పుడు చాలా మందిని కూడా చదివికుండా కొంతవరకు చదివిచ్చి అంటే వాళ్ళకి ఒక భవిష్యత్తు ఉండదు, వాళ్ళకి ఆశలు ఉండవంటారు అమ్మాయి.
కొడుకు కూతురు ఇద్దరు సమానమే, మనం చూసే విధానం మార్చుకోవాలి.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు CONGRESS కి వచ్చారు, అంటే ఎందుకు వచ్చారు బీఆర్ఎస్ నుంచి CONGRESS?
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పొరపాట్లు జరిగాయో అవన్నీ మేము సరిదిద్దుతాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. CONGRESS పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇప్పుడు CONGRESS లో మీరు ఎన్నో రోజుల నుంచి సేవలు చేస్తున్నారు కానీ మిమ్మల్ని గుర్తించలేదు అని, మేయర్ పదవి వేరే వాళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి
పొలిటికల్ గా బీఆర్ఎస్ లో జరిగింది, CONGRESS లో జరిగింది. ఈ 1 ఇయర్ లో ఇంకొకరి దగ్గర నుంచి పదవి గుంజుకొని ఆ కక్షపూరిత రాజకీయాలు చేయాలనే ఆలోచన లేదు.
మీ పదవుల కోసమే ఆశపడుతూ ఉంటుంది అని చెప్పేసి నేను అంటే మీరేమంటారు?
నిహారిక గౌడ్ అట్లా ఆశపడుతుంది అంటే నేను ఫస్ట్ మేయర్ అయ్యేదాన్ని, ఫస్ట్ డబ్బులు పెట్టేదాన్ని, డబ్బులు పెట్టి మేయర్ తెచ్చుకునేదాన్ని.
జవహర్ నగర్ అనగానే ప్రశాంతత కంటే రాక్షసత్వం ఎక్కువ కనపడుతుంది అని చెప్పేసి అంటారు కదా.
తులసి వనంలో ఒక గంజాయి మొక్కున్న గంజాయి గురించి మాట్లాడతారు. గూడు కల్పించింది, చాలా మంది అక్కడ వచ్చి హ్యాపీగా ఉంటున్నారు.
CONGRESS అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రశంసలతో పాటు విమర్శలను ఎక్కువ ఎదుర్కొంటుంది.
15 ఏళ్ల తర్వాత REVANTH REDDY గారిని దేవుడు అని మొక్కుతారు ఇదే జిహెచ్ఎంసీ ప్రజలు. డెఫినెట్ గా ఆయనను గుర్తించుకుంటారు. ఈ హైడ్రా వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది
రాజకీయంగా అలాగే ప్రజల ముందుకు ఎలా వెళ్ళబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు?
ఇప్పుడు ఏదైతే ఉందో I'm like this and I will be like this every time. అంటే నేను ఇట్లే ఉంటా. ఎలా అయితే నిస్వార్థంగా ఉన్నానో, ఎలా అయితే మీ గురించి కష్టపడ్డానో, రేపు ఏ పొజిషన్ లో ఉన్నా అలాగే కష్టపడతా, పొజిషన్ లేకున్నా కూడా అలాగే మీ గురించి పోరాడు.